పదోన్నతులు లేకుండానే పదవి విరమణ, వైద్య ఆరోగ్య శాఖలో ల్యాబ్ టెక్నీషియన్లు ఆవేదన. పదోన్నతులు అంటే ఏమిటో మనకు తెలియని పరిస్థితి నెలకొందని రాష్ట్రంలోని వైద్య కళాశాలలు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో పనిచేసే ల్యాబ్ టెక్నీషియన్లు వాపోతూ ఉన్నారు. పదోన్నతికి నోచుకోకుండానే సర్వీస్ నుంచి రిటైర్ అవ్వాల్సిన పరిస్థితులు నెలకొన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఎల్టీ గ్రేడ్ 2 ల్యాబ్ టెక్నీషియన్గా 1990 దశకంలో ఉద్యోగులు చేరిన సుమారు 800 మంది వైద్య ఆరోగ్య శాఖలోని ప్రజారోగ్య సంచాలకులు విభాగం కింద విధులైతే నిర్వర్తిస్తూ ఉన్నారు. రోగులకు వివిధ రకాల రక్త, మూత్ర పరీక్షలు, ఇతర రోగ నిర్ధారణ పరీక్షలు చేస్తూ వైద్య సేవలో కీలక భూమిక పోషిస్తున్నారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన telangana డయాగ్నోస్టిక్ హబ్ కేంద్రాల్లో ఎల్టీ గ్రేడ్ 2 పాత్ర ఎంతో కీలకంగా మారిందనమాట. అయితే అర్హులైన వారికి గ్రేడ్ 1 పదోన్నతి కల్పించాల్సి ఉన్నా కూడా ఆ దిశగా చొరవలేదని ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఎల్టీ గ్రేడ్ 2 జిల్లా స్థాయి పోస్టుగా ఉండేది. ఇప్పుడు అవి జోనల్ పోస్టులుగా మారాయి. 7 జోన్లో గ్రేడ్ 1 పోస్టులు 114 ఖాళీలు అయితే ఉన్నాయి. పనితీరు ఆధారంగా పదోన్నతులు కల్పించి ఆయా పోస్టులు భర్తీ చేసే అవకాశం కూడా ఉందని వైద్య ఆరోగ్య శాఖ అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో పలు బోధనా ఆసుపత్రుల్లో జూనియర్ అనలిస్ట్ పోస్టులను 25 వరకు ఖాళీగా ఉండగా డిగ్రీలో కెమిస్ట్రీ చదివిన వారికి జూనియర్ అనలిస్టులుగా పదోన్నతి కల్పించవచ్చు. కానీ అది కూడా జరగటం లేదని వాపోతూ ఉన్నారు. ఎల్టీ గ్రేడ్ 2లో సుమారు 800 మంది వరకు డిగ్రీలో కెమిస్ట్రీ చదివిన వారు అయితే ఉండగా పదోన్నతులు కల్పించే దిశగా ఉన్నతాధికారులు కానీ ప్రభుత్వం కానీ పట్టించుకోవడం లేదని వాపోతూ ఉన్నారు. ఈ విధంగా అసలు ప్రమోషన్ లేకుండా రిటైర్ అయ్యే ఉద్యోగులు మరి దేశ చరిత్రలో మేమే అని చెప్పేసి telangana ఉద్యోగులు అయితే అంటున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.